హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. ఇక షర్ట్ వేసుకుంటూ ఉండగా సడన్గా తన షర్ట్ బటన్ ఊడిపోవడంతో వేరే షర్ట్ వేసుకుందామని చెప్పి కబోర్డ్లో చూస్తూ ఉంటే మరొక షర్ట్ కనిపించకపోవడంతో మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి కోపంగా బాగీని పిలుస్తూ ఉంటాడు. బాగీ అక్కడికి వచ్చిన తర్వాత నా షర్ట్ బటన్ ఊడిపోయింది, ఇంకొక షర్ట్ ఉండాలి కదా, ఏమైందని చెప్పి అంటూ ఉంటే వాషింగ్కి వేశానండి, అయినా షర్ట్ బటనే కదా నేను కుట్టేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఏం వద్దు మిస్సమ్మ, నేను వేరొక షర్ట్ వేసుకుని ఆఫీస్కి వెళ్తానులే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అసలు ఏంటండి మీరెవరు? ఒక లెఫ్టినెంట్, ఒక సీనియర్ ఆఫీసర్, ఒక కమాండర్, అటువంటిది మీరు సివిల్ డ్రెస్లో ఆఫీస్కి ఎలా వెళ్తారు? ఈరోజు మీరు యూనిఫామ్లోనే ఆఫీస్కి వెళ్తారు, ఒక 2 నిమిషాల్లో మీ షర్ట్ బటన్ని కుట్టేస్తాను అని చెప్పి తన చేతిలో ఉన్న గరిటెను అటు ఇటు తిప్పుతూ ఇదిగోండి ఈ గరిటె పట్టుకోండి అని చెప్పి బాగి తన చేతిలో ఉన్న గరిటెను అమర్ చేతిలో పెట్టి సూది దారం తీసుకురావడం కోసం అని చెప్పి వెళ్తుంది. అలా పక్కకు వెళ్ళిన తర్వాత దేవుడా, నేను నీకు 2 రోజులు పూజ చేసి కొబ్బరికాయ కొట్టానో లేదో, నువ్వు ఆయన షర్టు బటన్ ఊడిపోయేలాగా చేసి ఆయన గుండెల్లో నా స్థానాన్ని పర్మనెంట్గా చేయాలని అనుకుంటున్నావు కదా తండ్రి, నువ్వు ఇలా చేస్తావని తెలుసుంటే ఎప్పుడు నేను ఆ పని చేసి ఉండేదాన్ని అని చెప్పి బాగి తట్టడాయి అంటూ అలా సూది దారం తీసుకువచ్చి అమర్ షర్టుకున్న బటన్ని కుడుతూ ఉంటుంది. ఇక అలా బాగి అమర్ షర్టు బటన్ కుడుతూ ఉంటే అనుకోకుండా తన వేలికి సూది గుచ్చుకోవడంతో అమ్మ అంటూ బాగి గట్టిగా అరుస్తుంది. ఏ లూజు, ఇందుకే వద్దని చెప్పాను, ఏం వద్దులే, నేను వేరొక షర్ట్ వేసుకుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కుచ్చుకుంది సూదేలేండి, ఇదేమీ కత్తి కాదు ప్రాణాలు పోవడానికి అని చెప్పి బాగి అలా సూది దారంతో అమర్ షర్టు బటన్ కుడుతూ ఉంటుంది. బాగి షర్టు బటన్ కుడుతున్నంతసేపు అమర్ బాగిని అలా చూస్తూ ఉండిపోతాడు. తన నోటితో అమర్ షర్టుకున్న దారాన్ని కొరుకుతూ ఉంటే అప్పుడే అక్కడికి రాథోడొస్తాడు. రాథోడ్ వాళ్ళిద్దరిని చూసి మెలికలు తిరుగుతూ ఉంటాడు. సార్ వెహికల్ రెడీగా ఉంది సార్, అయినా మీరు లేటుగా వచ్చినా పర్వాలేదు, ఎంత టైం అయినా తీసుకోండి అని చెప్పి రాథోడ్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ ఆగు రాథోడ్ అని చెప్పి తన చేతిలో ఉన్న గరిటెను ఎక్కడ రాథోడ్ చూసేస్తాడేమోనని చెప్పి తన చేతులతో వెనక్కి దాచేసుకుని ఏ లూజు ఇంకా ఎంతసేపు అని చెప్పి అంటూ ఉంటే అయిపోయిందిలేండి అని చెప్పి బాగి అలా దారాన్ని కొరుకుతూ ఉంటుంది. ఆ తర్వాత బటన్ కుట్టడం అయిపోయిందని చెప్పి బాగి అనగానే లూజు లూజు నీ వల్ల ఆఫీస్కి లేట్ అయిపోతుంది అని చెప్పి అమర్ అలా పరుగున కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక జరిగింది తలుచుకొని బాగి ఎంతగానో ఆనందపడిపోతూ మెలికలు తిరుగుతూ గాల్లో తేలుతున్నట్టుగా డాన్సులు వేసుకుంటూ మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటుంది. మరోపక్క మనోహరి గోరాని కలవడం కోసం అని చెప్పి గోరా దగ్గరికి వెళ్తుంది. గోరా పూజలో ఉంటాడు. గోరా అని చెప్పి మనోహరి పిలవగానే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఇన్ని రోజులుగా ఏమైపోయావు గోరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఆత్మని బంధించడానికి శక్తులు కూడబెట్టుకున్నాను అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. అయినా నువ్వు ఇన్నిసార్లు ఓడిపోయినా అసలు ప్రయత్నం ఎలా చేస్తున్నావు గోరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నువ్వు కూడా అంతే కదా మనోహరి, అమర్ విషయంలో ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా నీ ప్రయత్నాన్ని మానుకోవడం లేదు కదా అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. ఈ పౌర్ణమి రోజున ఆ ఆత్మ ఎవరి శరీరంలోకి ప్రవేశిస్తుందో తెలియక నా తల బద్దలైపోతుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నీ శరీరంలోకి ప్రవేశిస్తుంది అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. దాంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి గోరా, నా శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుందా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అవును మనోహరి, నీ శరీరంలోకి ఆత్మ ప్రవేశించేలాగా నువ్వు ప్రేరేపించాలి అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. నేను ఎంత ప్రేరేపించినా కూడా అది అంత సులువుగా నా శరీరంలోకి ప్రవేశిస్తుందా గోరా, అది అసలే ముదురు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో గోరా, నా దగ్గర అందుకు ఒక ఐడియా ఉంది మనోహరి అని చెప్పి తన ప్లాన్ని మనోహరికి చెబుతూ ఉంటాడు. ప్లాన్ అయితే బాగానే ఉంది, కానీ ఆ ఆరు నా శరీరంలోకి ప్రవేశిస్తుందో లేదో అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. ఒక్కసారి ఆత్మ నీ శరీరంలోకి ప్రవేశిస్తే ఆ ఆత్మ నీ ఒంట్లో కాసేపు ఉండేలాగా చేస్తే అప్పుడు నేను ఆ ఆత్మని నా శక్తులతో బంధిస్తాను అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. ఒక్కసారి కనుక ఆ ఆత్మను నిన్ను బంధిస్తే నా శక్తులతో నిన్ను అమర్ని ఒకటి చేస్తాను. నీ భర్త నీ కంటికి కూడా ఎప్పటికీ కనిపించడు, ఆ ఆత్మ కూడా నీ దరిదాపులకు కూడా రాదు అని చెప్పి గోరా మనోహరికి, నేను నీకు మాటిస్తున్నాను మనోహరి, ఖచ్చితంగా నిన్ను అమర్ని ఒకటి చేస్తాను అని చెప్పి గోర అంటూ ఉంటే మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలాగే గోర, అయితే ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, అది నా శరీరంలోకి ప్రవేశించేలాగా చేస్తాను అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అమర్తో జరిగింది తలుచుకుని బాగి ఎంతగానో ఆనందపడిపోతూ అలా మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటుంది. సిగ్గుపడుతూ వస్తున్న బాగిని చూడగానే ఆరు, ఇదేంటి ఎన్నడూ లేనిది మిస్సమ్మ ఇంతలా సిగ్గుపడుతూ కిందకు వస్తుంది, మిస్సమ్మ ఇంతలా సిగ్గుపడుతుందంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగే ఉంటుంది అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమే మిస్సమ్మ ఏంటి అసలు మనం పిలుస్తున్నా పలకడం లేదు అని చెప్పి సదాశివం నిర్మలమ్మతో అంటూ ఉంటాడు. ఏమండి అదే నాకు కూడా తెలియడం లేదు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. బాగి అలా సిగ్గుపడుతూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న బౌల్లో ఏమీ లేకపోయినా సరే ప్లేట్లో పెడుతున్నట్టుగా గరిటెతో వేస్తూ ఉంటే, అదేంటండి అందులో ఏం లేదు కదా, మరి మిస్సమ్మ ఏంటి ఏదో ఉన్నట్టుగా అలా గరిటెతో వేస్తుంది అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు ఈరోజు మిస్సమ్మకు ఏమైంది అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. మిస్సమ్మ అని చెప్పి ఆయన గట్టిగా పిలవగానే ఇదిగోండి మామయ్య గారు మీకే టిఫిన్ అని చెప్పి బాగా ప్లేట్ని అందిస్తూ ఉంటుంది. అందులో ఏం లేదు కదమ్మా, అయినా మనం ఉదయాన్నే టిఫిన్ చేసి ప్లేట్స్ కూడా కడిగి అక్కడ పెట్టేశాం కదా, మరి ఇప్పుడు టిఫిన్ అంటున్నావేంటి అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటే అయ్యో అవును కదా అని చెప్పి బాగి అలా అటు ఇటు అమాయకంగా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ నీకు ఆరోగ్యం బాగానే ఉందా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. తర్వాత కిటికీల నుండి ఆరు గుప్తా ఇద్దరు కూడా బాగి వాళ్ళను చూస్తూ ఉంటారు. గుప్తా ఆరు తల మీద తడుతూ ప్రతిసారి కిటికీ దగ్గరికి వచ్చి ఏం జరుగుతుందో చూసే పనేనా అని చెప్పి అంటూ ఉంటే అది కాదు గుప్తా గారు మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటే నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, జరుగుతుంది జరగబోయేది మొత్తం కూడా నాకు తెలుసు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పౌర్ణమి వస్తుంది కదమ్మా, నువ్వు అమర్ గుడిలో పూజ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే అయ్యో ఆ పౌర్ణమి గురించి ఎందుకు ఎత్తుతారు అత్తయ్య గారు, ఆ పౌర్ణమి రోజే కదా నా ప్రమేయం లేకుండా పెళ్లి జరిగిపోయింది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. పెళ్లి జరగడం వల్ల నీకు మంచి జరిగింది కదా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే అవును అది కూడా నిజమే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత గుప్తాని పౌర్ణమి గురించి ఆరు అడుగుతూ ఉంటే గుప్తా అక్కడి నుండి పారిపోయి లాన్లోకి వచ్చేస్తాడు. ఏంటి గుప్తా గారు నా నుండి పారిపోయి లాన్లోకి వచ్చేస్తారా, ఉండండి మీ సంగతి చెప్తాను అని చెప్పి ఆరు గుప్తా దగ్గరకు వచ్చి నిన్న రాజుగారు వచ్చారు, మీరిద్దరూ ఏదో మాట్లాడుకున్నారు, నన్ను తీసుకెళ్ళిపోవడానికి ప్లాన్స్ వేస్తున్నారా ఏంటి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అయ్యో అలా ఎలా చేస్తాం బాలిక, అయినా ఇదేమీ అమావాస్య కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే అవును ఈ ఒక్క మాటతో మిమ్మల్ని అనుమానించట్లేదు అని చెప్పి ఆరు అంటుంది. ఇంతకీ నీకు రాబోయే శక్తులతో నువ్వేం చేస్తావు బాలిక అని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటే లేదు గుప్తా గారు, ఈ పౌర్ణమి రోజున నేను ఏమీ చేయదలుచుకోవడం లేదు, ఎవరి శరీరంలోకి ప్రవేశించదలుచుకోవడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మంచి పని చేస్తున్నావు బాలిక అని చెప్పి గుప్తా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ పౌర్ణమి రోజున ఏదో గందరగోళం జరగబోతుందని నా మనసు కనిపిస్తుంది అని చెప్పి ఆరు అనుకుంటుంది. మరో పక్క అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటే ఏంటి సార్ ఈ మధ్య అదోలా ఉంటున్నారు అని చెప్పి రాథోడ్ అడుగుతాడు. అంజు తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను కానీ ఎలాగో తెలియడం లేదు అని అమర్ అనగానే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు అంజు పాప తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అది ఆరు చివరి కోరిక అని చెప్పి అమర్ అనగానే రాథోడ్ షాక్ అవుతూ ఉంటాడు.